సింహపురి అనే ఒక రాజ్యంలో సిద్ధార్థుడు అనేటటువంటి ఒక గొప్ప రాజు ఉండేవాడు. ఆ రాజు చాలా గొప్పవాడు, చాలా మంచివాడు కూడా. అయితే ఆ రాజుకు ఒక కన్ను ఒక కాలు మాత్రమే ఉండేవి. సరే, అయినా సరే చక్కగా రాజ్యపాలన చేస్తూ ఉండేవాడు. ప్రజలందరినీ కూడా తన కన్న బిడ్డల్లాగా చూసుకుంటూ పాలిస్తూ ఉండేవాడు. అయితే ప్రతిరోజు కూడా
ఆ రాజమందిరంలో వాళ్ళ యొక్క పూర్వీకుల చిత్రపటాలు ఉండేవి. వాటిని చూసి ఆనందపడుతూ ఉండేవాడు, మరొక వైపు బాధపడుతుండేవాడు కూడా. ఎందుకంటే వాళ్ళ పూర్వీకులంతా కూడా, తాతలు ముత్తాతలంతా కూడా వీరులు, శూరులు, ధీరులు, గొప్పవారు, మంచి అంగబలం, కండబలం, బుద్ధిబలం కలిగినటువంటి వారు. ఈయన కూడా అటువంటి వాడే అయినప్పటికీ ఒక కన్ను ఒక కాలు లేదు. మరి తన యొక్క చిత్రపటం కూడా వేయించాలి, అక్కడ ఉంచాలి అనేటటువంటి ఒక భావన అయితే ఉండేది. కానీ మరి ఎటువంటి చిత్రపటం పెడితే మా పిల్లలు, మా తర్వాత తరాల వాళ్ళు ఏమనుకుంటారో అనేటటువంటిది ఒక భావన కూడా మనసులో ఉండేది. సరే, ఇది ఏమైనప్పటికీ కూడా ఒక చక్కనైనటువంటి చిత్రపటాన్ని వేయించాలి అని అనుకుని ఆ రాజ్యంలో చాటింపు వేయించాడు. ఎవరైనా సరే రాజుగారి యొక్క చిత్రపటం అందంగా వేయగలిగినటువంటి వారు వచ్చి చక్కగా వేయచ్చు, వారికి తగిన బహుమతులు, బహుమానాలు ఇవన్నీ కూడా ఇస్తారు అని చాటింపు వేయించారు. ఎంతోమంది మహామహులు వచ్చారు, చూశారు, అందరూ కూడా వెళ్ళిపోతున్నారు. అయ్యో, ఎందుకంటే రాజుగారి యొక్క చిత్రపటం సరిగ్గా వేయలేకపోతే మరలా రాజుగారు ఎటువంటి దండన వేస్తారో, ఎటువంటి శిక్షలు వేస్తారో అని చెప్పి భయపడుతూ భయపడుతూ వచ్చి తిరిగి వెళ్ళిపోతూ ఉండేవారు. కొన్ని రోజుల తర్వాత ఒక చిత్రకారుడు వచ్చి, అయ్యా మహారాజా, మీ యొక్క చిత్రపటాన్ని నేను గీస్తాను అని చెప్పి ఎంతో శ్రమతో, ఎంతో ఓర్పుతో, నేర్పుతో సుమారు కొన్ని రోజుల పాటు కష్టపడి ఒక చక్కనైనటువంటి బొమ్మ గీశాడు. అది ఎలా ఉందట అంటే, గుర్రం పైన ఒంటి కాలుతో ఒకవైపు కూర్చొని మరొక వైపు కాలును వెనక్కి పెట్టి ఆ యొక్క విల్లును, ఆ బాణాన్ని సంధించేటట్టుగా ఒక కన్ను ఇలా మూసినట్టుగా చాలా అందంగా గీశాడట. గీసిన తర్వాత రాజుగారు ఆ చిత్రాన్ని చూసి చాలా చాలా ఆనందపడ్డారట. రాజే కాదు, మిగిలిన పరివారం అంతా కూడా, రాణులు వారంతా కూడా చూసి చాలా చాలా ఆనందించారట. చాలా అద్భుతంగా గీశావని చెప్పి అతనికి అనేక విధములైనటువంటి బహుమానాలు, రాజ సమ్మానాలు ఇవన్నీ కూడా చేసి ఆ యొక్క చిత్రకారుణ్ణి పంపించి వేశారట. కాబట్టి మనం ఏంటంటే ఇందులో తెలుసుకోవాల్సినటువంటి నీతి, ఏది మనకు రాదు, మన వల్ల కాదు అనేటటువంటి నైరాశ్యం చెందకూడదు ఎప్పుడూ కూడా. మనం ఖచ్చితంగా దేనైనా సాధించగలం, మెప్పు పొందగలం. పెద్దల దగ్గర మెప్పు పొందాలి అంటే నేర్పరితనం అవసరం. కావున కొంచెం ఆలోచించి చక్కగా ఆలోచన చేయడం వల్ల ఈ విధంగా రాజుల దగ్గర కానివ్వండి, పెద్దల దగ్గర కానివ్వండి, అందరి దగ్గర మన్ననలు పొందొచ్చు. మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఎదుటి వారిలో ఉన్నటువంటి లోపాలతో మనకు అవసరం లేదు, వారిలో ఉన్నటువంటి మంచిని మాత్రమే మనం స్వీకరించాలి. లోపాలతో మనకు అవసరం లేదు. ఆ లోపాలను పక్కన పెట్టి మనకు ఏదైతే మంచి అవసరమో ఆ మంచిని మాత్రమే గ్రహించాలి, మంచిని మాత్రమే స్వీకరించాలి. రాజులో ఉన్నటువంటి లోపాలను పక్కన పెట్టి రాజులో ఉన్నటువంటి ఆ యొక్క గొప్పతనాన్ని, మంచి చేసేటటువంటి ఆ వ్యక్తిత్వాన్ని మాత్రమే స్వీకరించి ఆ చిత్రకారుడు అందంగా రాజుగారి యొక్క చిత్రపటాన్ని వేసినట్టుగా మనం కూడా పెద్దల యందు ప్రేమగా, వారి యందు భక్తి విశ్వాసాలను కలిగి ఉండాలి. తద్వారా పెద్దల యొక్క మెప్పు, ప్రజల యొక్క మెప్పు, అందరి యొక్క మెప్పు పొందుతాం అన్నది ఇందులో ప్రధానమైనటువంటి సారాంశం.